ప్రతి హిందువు తన జీవితంలో తప్పక దర్శించాలని కోరుకునే ఆలయాల్లో ముఖ్యమైనవి జ్యోతిర్లింగాలు. పురాణాల ప్రకారం మన దేశంలో పన్నెండు శక్తివంతమైన శివాలయాలున్నాయి. శివుడు స్వయంగా ఈ పన్నెండు ప్రదేశాల్లో పన్నెండు రకాల లింగాకారాల్లో కొలువై ఉన్నాడు. అందుకే వీటిని జ్యోతిర్లింగాలు అంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే మహాశివుడు లింగాకారంలో ఎందుకు మారాడో మీకు తెలుసా? బ్రహ్మ విష్ణువు ఒకసారి తమ ఇద్దరిలో ఎవరూ గొప్ప అనే విషయంలో గొడవ పడతారు. అప్పుడు మహాశివుడు వారిద్దరి తగువు తీర్చడానికి ఒక ప్రకాశవంతమైన జ్వాలా స్తంభం రూపంలో మారి ఆ స్తంభానికి మొదలు అంతం ఎక్కడున్నాయో కనిపెట్టిన వారే గొప్పవారని అంటాడు. అప్పుడు బ్రహ్మ హంస రూపంలో ఆ ప్రకాశవంతమైన స్తంభానికి అంతం కనుక్కోవడానికి స్వర్గం వైపు ప్రయాణిస్తాడు. విష్ణువు వరాహ రూపంలో ఆ స్తంభానికి ఆది ఎక్కడ ఉందా అని పాతాళలోకంలోకి ప్రయాణిస్తాడు. ఎంత ప్రయాణించినా ఇద్దరికీ ఆ స్తంభం ఆది అంతాలు కనబడలేదు. అప్పుడు విష్ణుమూర్తి తన ఓటమిని శివుడు దగ్గర ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేనే కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడు. అప్పుడు శివుడికి కోపం వచ్చి బ్రహ్మను శపించి విష్ణువుకి వరం ఇస్తాడు. ఆ బ్రహ్మ విష్ణువుల గొడవ వలన ఏర్పడిన ఆ జ్వాలా స్తంభమే శివలింగం. లింగాకారంలో స్వయంగా శివుడే వచ్చి వెలసిన కొన్ని శక్తివంతమైన జ్యోతిర్లింగాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అందులో మొదటిది ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పూర్వకాలం అవంతి నగరం, ప్రస్తుతం ఉజ్జయిని అనే పేరుతో పిలుస్తున్న నగరంలో దూషణ్ అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ దూషణ రాక్షసుడు బ్రహ్మ ద్వారా మృత్యువు లేకుండా వరం ఒకటి పొందాడు. ఎవరూ తనను ఓడించలేరనే ధైర్యంతో బ్రహ్మాండమంతా నాశనం చేసేస్తూ ఉజ్జయినిలోని మనుషులను, ఋషులను కూడా హత్య చేయడం మొదలుపెట్టాడు. ఈ రాక్షసుడి నుంచి ముక్తి చెందడానికి కొంతమంది మునులు ఒక పార్థివలింగాన్ని ప్రతిష్ఠించుకుని దాని ముందు శివుడి కోసం తపస్సు చేస్తూ ఉంటారు. ఈ తపస్సుకు భంగం చేయడానికి రాక్షసులు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మునులు మాత్రం భక్తితో తపస్సు చేస్తూనే ఉంటారు. ఇక లాభం లేదని వారిని చంపేయాలని రాక్షసుడు కత్తి తీయబోతుండగా పార్థివలింగం నుంచి పెద్ద పెద్ద మెరుపులు వచ్చి శివుడు తన విశాల రూపమైన మహాకాలుడిగా అవతరిస్తాడు. వెంటనే ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. భక్తుల తపస్సుతో ప్రసన్నమైన శివుడు ఏం వరం కావాలని అడుగుతాడు. అప్పుడు మునులు శివుణ్ణి లోక కళ్యాణం కోసం అక్కడే అవతరించాలని అడుగుతారు. వాళ్ల కోరిక పైన మహాశివుడు అదే ప్రదేశంలో మహాకాళేశ్వరుడిగా అవతరిస్తాడు. అదే మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఎక్కడా లేని విధంగా ఉజ్జయినిలో మాత్రమే శివలింగం దక్షిణముఖంగా ఉంటుంది. మిగిలిన జ్యోతిర్లింగాలన్నీ తూర్పు ముఖంగా ఉంటాయి. అంతేకాదు, ఈ మహాకాళేశ్వర జ్యోతిర్లింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రాంతాన్ని అంతటినీ మహాకాళేశ్వరుడే స్వయంగా పరిపాలిస్తాడని, మరే రాజు అక్కడ అడుగు పెట్టడానికి కూడా వీల్లేదని, కేవలం దర్శనం చేసుకోవడానికి మాత్రమే ప్రవేశం ఉందని ప్రచారం. ఇక్కడ ప్రతిరోజు ఉదయమే మహాకాళేశ్వర లింగానికి బ్రహ్మహారతి జరుగుతుంది. అక్కడ ప్రజలు చెప్పేదాని ప్రకారం ఈ హారతి ఎప్పుడూ తాజా భస్మంతోనే జరుగుతుంది. అంటే హారతికి ముందు కాలిన శవం నుంచి మిగిలిన బూడిదతో మహాకాళేశ్వరుడికి హారతినిస్తారట.
కానీ ఇప్పుడు అలా జరగట్లేదు అని కొంతమంది అంటారు. ఇప్పటికి కూడా అలాగే జరుగుతుందని మరికొంతమంది అంటారు. ఇక రెండవది సోమనాథ్ జ్యోతిర్లింగం. గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగం అన్నిటికంటే పురాతనమైంది. బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. దక్షుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికి ఇచ్చే పెళ్లి చేసి అందరినీ ఒకేలా ప్రేమగా చూసుకోవాలని కండిషన్ పెడతాడు. కానీ ఇరవై ఏడు మందిలో చంద్రుడికి రోహిణి అంటేనే చాలా ఇష్టం. ఆమె మీద ప్రేమతో మిగిలిన వాళ్ళని పక్కన పెడతాడు. మిగిలిన భార్యలందరూ తమ తండ్రితో మమ్మల్ని మా భర్త చంద్రుడు పట్టించుకోవడం లేదని చెప్పుకుని బాధపడతారు. అప్పుడు దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి మందలిస్తాడు. అయినా కాని చంద్రుడు కేవలం రోహిణితోనే ఉంటూ మిగిలిన భార్యలను అంధకారంలో వదిలేస్తాడు. అప్పుడు దక్ష ప్రజాపతికి కోపం వచ్చి, నువ్వు చేసిన ఈ తప్పుకు నువ్వు కూడా చీకటివి అయిపోతావు. నీ నుండి వెలువడే ప్రకాశం రోజురోజుకి క్షీణించిపోతుంది, పూర్తిగా నల్లగా మారిపోతావని శపిస్తాడు. అలాగే చంద్రుడు కాంతి రోజురోజుకి తగ్గిపోతూ ఒకనాడు పూర్తిగా కాంతి విహీనుడిగా మారతాడు. భూలోకం అంతా చీకటిగా మారిపోతుంది. అప్పుడు చంద్రుడు శాప విమోచనం కోసం శంకరుడి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించుకుని పూజిస్తాడు. శంకరుడు ప్రత్యక్షమై చంద్రుడితో, నీ శాపం నుంచి పూర్తిగా విముక్తుణ్ణి చేయలేను. కృష్ణపక్షం కృష్ణపక్షంలో చంద్రకళలు రోజురోజుకి తగ్గుతాయి, కానీ మళ్లీ శుక్లపక్షంలో వచ్చినప్పుడు రోజురోజుకి కొంచెం కొంచెంగా నీ వెలుగు పెరుగుతుంది అని చెప్తాడు. అవే మనం చూస్తున్న పౌర్ణమి అమావాస్యలన్నమాట. ఆనాటి నుంచి చంద్రుడి కోరిక మీద శివుడు చంద్రుడు మరో పేరు అయిన సోమనాథుడు అనే పేరుతో శివుడు అక్కడ సోమనాథ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ టెంపుల్ అడ్వాన్స్డ్ మ్యాగ్నెటిక్ టెక్నాలజీతో తయారు చేయడం వలన సోమనాథ్ శివలింగం గాల్లో తేలుతూ ఉండేదట. కానీ మొఘల్ రాజులు ఈ మందిరం మీద చాలాసార్లు దాడి చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. కానీ భక్తులు ఎప్పటికప్పుడు ఆలయాన్ని నిర్మించుకుంటూనే వచ్చారు. ఇక మూడవది కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఆకాశం భూమి కలిసున్నాయా అనేట్టుగా ఉండే హిమాలయాల మధ్యలో ఉన్నదే ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఇక్కడికి చేరుకోవడానికి చాలా ప్రయాసపడే భక్తులు కాలినడకన వెళ్తూ ఉంటారు. ఈ మందిరం కన్స్ట్రక్షన్ మరియు ఆర్కిటెక్చర్ను చూసి ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే. ఎందుకంటే ఇది సిమెంట్తోనో లేక మట్టితోనో కట్టింది కాదు. అడ్వాన్స్డ్ టూల్స్ ఏమీ లేని కాలంలో ఇంటర్లాకింగ్ సిస్టంతో స్టోన్స్ను లాక్ చేసి నిర్మించిన టెంపుల్ ఇది. ఇంత ఎత్తులో ఇంత పెద్ద పెద్ద రాళ్లతో ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఈ టెంపుల్ని ఎలా కట్టారనేది ఇప్పటికీ మిస్టరీ. శివపురాణం ప్రకారం పాండవులు మహాభారత యుద్ధం తర్వాత వాళ్ల పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివదర్శనం కోసం ఎంతో ప్రయత్నిస్తారు. కానీ శివుడు వారి ముందు రావడానికి ఇష్టపడక ఒక ఎద్దు రూపంలో దర్శనమిస్తాడు. కానీ పాండవులు ఆ ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి తెలుసుకుంటారు. అదే స్థానంలో శివుడు తన నిజ రూపంలో పాండవులకు దర్శనమిస్తాడు. అందుకే అక్కడే కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్పన్నమైంది. రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్లో వరదలు ప్రళయాన్ని సృష్టించాయి. ఎన్నో గ్రామాలు వరదల్లో కొట్టుకుపోయినవి. ఎన్నో క్షేత్రాలు పాడైపోయి ఊర్లకు ఊళ్లే ఖాళీ అయిపోయాయి. దారులన్నీ రాళ్లతో మూసుకుపోయాయి.
ఇన్ని జరిగినా కూడా కేదార్నాథ్ ఆలయానికి మాత్రం చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదు. హిమాలయాలపై నుంచి వచ్చిన వరద కేదార్నాథ్ టెంపుల్ని ఏమీ చేయలేకపోయింది. టెంపుల్కి అడ్డుగా ఒక పెద్ద రాయి అడ్డుగా వచ్చి నిలబడి వరదల్ని ఆపేసింది. ఈ దృశ్యాన్ని చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఈ జ్యోతిర్లింగాల చుట్టూ ఉన్న మిస్టరీ ఏంటంటే, ఈ జ్యోతిర్లింగాల చుట్టూ ఎన్నో అంతుపట్టని రహస్యాలు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. కేదార్నాథ్ మొదలు రామేశ్వరం వరకు ఉన్న ఐదు జ్యోతిర్లింగాలను మనం భౌతికంగా చూస్తే ఆలయాలన్నీ ఇండియా మ్యాప్లో ఒక సరళ రేఖకు ఫామ్ అయి ఉంటాయి. ఒక్కో ఆలయానికి మధ్య కొన్ని వేల కిలోమీటర్ల దూరం ఉంది. అయినా కానీ ఇవన్నీ ఒక స్ట్రైట్ లైన్ను ఎలా ఫామ్ చేస్తున్నాయనేది మేధావులకే అంతుపట్టని విషయం. ఈ ఐదు జ్యోతిర్లింగాలు ప్రకృతిలో ఉన్న పంచభూతాలను సూచిస్తాయి. అందుకే ఈ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాన్ని పంచభూమి అని కూడా అంటారు. అసలు సైన్స్ ఏం చెబుతుందో చూద్దాం. జ్యోతిర్లింగాల వెనుక ఉన్న సైన్స్ తెలుసుకోవడానికి కొంతమంది వెస్ట్రన్ సైంటిస్టులు, ఫిలాసఫర్లు ఎన్నో పరిశోధనలు చేశారు, చేస్తున్నారు కూడా. కొంతమంది అంటారు జ్యోతిర్లింగాలన్నీ ఏలియన్స్ రాకెట్స్ అని, మరికొంతమంది అంటారు స్త్రీ పురుషుల సంగమానికి సంకేతంగా శివుడు శక్తికి మిళితమే ఈ శివలింగం అంటారు. కానీ కొంతమంది అంటారు జ్యోతిర్లింగం అనేది ఒక న్యాచురల్ న్యూక్లియర్ రియాక్టర్ అని, జ్యోతిర్లింగాల్లో ఎంత ఎనర్జీ ఉంటుందని, ఒక రియాక్టర్ లాగా పనిచేస్తుందని, మన దేశంలో ఎక్కడెక్కడైతే రేడియో యాక్టివ్ మెటీరియల్స్ ఉన్నాయో అక్కడే ఈ జ్యోతిర్లింగాలు వెలిశాయని చెబుతారు. మరో విషయం ఏంటంటే జ్యోతిర్లింగం అనేది చాలా శక్తివంతమైంది. ఆ ప్రదేశం అంతటా శక్తి కేంద్రీకృతమై ఉంటుంది. అందుకే ఇక్కడ పూజలు చేస్తూ ఆ ప్రాంతంలో నివసించడం వలన కూడా ప్రజలు చాలా శక్తివంతులుగా, బలంగా ఉంటారని కూడా నమ్ముతారు. మిగిలిన జ్యోతిర్లింగాల గురించి కూడా మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ఒక ప్రత్యేక వీడియో చేస్తాం.